మిత్రులారా అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు హడావుడి నడుస్తూ ఉంది. డిసెంబర్ 11, 14 ఇప్పటికే ఎన్నికలు అయిపోయినాయి. డిసెంబర్ చివరి స్టేజ్కి సంబంధించి డిసెంబర్ 17 ఎన్నికలు జరగబోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా మలి దశకు సంబంధించి పోలింగ్ శాతం 85.86% రెండో దశలో అంటే డిసెంబర్ 14 జరిగినటువంటి ఎన్నికల్లో ఓటింగ్ జరిగినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. సో ఇంత చలిలో కూడా ఓటర్లు తరలి వచ్చినటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. 85.86% ఓటింగ్తోని పెద్ద ఎత్తున మనకి హడావుడి కనిపిస్తూ ఉంది. ఇందులో మహిళా ఓటర్లు 86% ఓటింగ్లో పాల్గొన్నారు. సో పురుష ఓటర్లు 85.71% మనకి ఎన్నికల్లో పాల్గొన్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. సో అయిన తర్వాత వివిధ జిల్లాలకు సంబంధించి నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. మొత్తం 33 జిల్లాలు ఉంటే 31 జిల్లాలకు ఎన్నికలు జరిగినాయి. ఈ 31 జిల్లాలకు ఎన్నికలు జరిగితే ఈ జిల్లా పేరు, నోటిఫైడ్ గ్రామ పంచాయతీ, ఏకగ్రీవం అయింది, ఎన్నికలు జరిగినవి, పోలింగ్ శాతం అవి మీ దృష్టికి తీసుకొస్తాను. సో మిగతా వీడియోలో మిగతా వివరాలు చెప్తాను. ఒకటి రంగారెడ్డి జిల్లా 353 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగితే అందులో 33 ఏకగ్రీవమైన 320 ఎన్నికలు జరిగినాయి. పోలింగ్ పర్సంటేజ్ 85.03గా నమోదైంది. రెండో జిల్లా వికారాబాద్ జిల్లా, ఇక్కడ 175 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగితే 20 ఏకగ్రీవమైన 155 ఎన్నికలు జరిగినాయి. ఇక్కడ పోలింగ్ పర్సంటేజ్ 78.10%గా నమోదైంది. ఇక మూడో జిల్లా మెదక్ జిల్లా. ఈ మెదక్ జిల్లాకు సంబంధించి వచ్చినప్పుడు 149 గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగితే 7 ఏకగ్రీవమైన, అందులో 143 ఎన్నికలు జరిగినాయి. 142 గ్రామ పంచాయతీలకి 88.80% పోలింగ్ పర్సంటేజ్ జరిగింది మెదక్ సంబంధించి. ఇక మెదక్ తర్వాత సంగారెడ్డి నాలుగోది. ఈ సంగారెడ్డికి సంబంధించి మనం తీసుకున్నప్పుడు సంగారెడ్డిలో 243 గ్రామ పంచాయతీలు ఎన్నికలు జరిగిన సెకండ్ రౌండ్లో, అందులో 14 ఏకగ్రీవాలు, 229 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగితే ఇందులో 82.75% పోలింగ్ జరిగింది. ఇక ఐదోది సిద్దిపేట జిల్లా. సిద్దిపేట జిల్లాలో 182 నోటిఫైడ్ గ్రామ పంచాయతీలకి ఎన్నికలు సెకండ్ ఫేజ్లో జరిగితే 10 ఏకగ్రీవాలని, 172 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగితే 88.36% పోలింగ్ శాతం నమోదైంది. ఇక ఆరో జిల్లాకు వచ్చినప్పుడు కరీంనగర్ జిల్లా 113 నోటిఫైడ్ గ్రామ పంచాయతీలు ఉంటే ఏకగ్రీవం ఏం కాలేదు. సో 113 ఎన్నికలు జరిగినాయి. సో 113 ఎన్నికలు జరిగినాయి. పోలింగ్ పర్సంటేజ్ 86.58%గా మనకి ఇక్కడ కనపడతా ఉంది. ఈ జగిత్యాల జిల్లా ఏడో జిల్లా. జగిత్యాల జిల్లా ఏడో జిల్లాకు సంబంధించి 144 గ్రామ పంచాయతీలకు నోటిఫికేషన్ ఇస్తే సెకండ్ రౌండ్లో 10 గ్రామ పంచాయతీలు ఏకగ్రీవం, 134 గ్రామ పంచాయతీల ఎన్నికలు జరిగినాయి. 78.34% పోలింగ్ పర్సంటేజ్ జరిగింది. ఇక అయిన తర్వాత ఎనిమిదోది పెద్దపల్లి గ్రామ పంచాయతీ. పెద్దపల్లి గ్రామ పంచాయతీకి సంబంధించి 73 గ్రామ పంచాయతీల ఎన్నికల నోటిఫికేషన్ వేస్తే 3 ఏకగ్రీవమైన 70 గ్రామ పంచాయతీల ఎన్నికలు జరిగినాయి. మొత్తం 84.15% పోలింగ్ నమోదైంది. ఇక దాని తర్వాత తొమ్మిదవది రాజన్న సిరిసిల్ల జిల్లా. సో ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించి 88 గ్రామ పంచాయతీలు నోటిఫైడ్ గ్రామ పంచాయతీలు ఉంటే 11 ఏకగ్రీవమైన 77 వాటికి ఎన్నికలు జరిగితే పోలింగ్ పర్సంటేజ్ 84.41% పోలింగ్ నమోదైంది. ఇక అయిన తర్వాత 10వది నిజామాబాద్ జిల్లా. ఇక్కడ 196 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగితే 38 ఏకగ్రీవమైన 158 ఎన్నికలు జరిగితే ఇక్కడ పోలింగ్ పర్సంటేజ్ 71.74%గా నమోదైంది. ఇక 11వది కామారెడ్డి జిల్లా. ఈ కామారెడ్డి జిల్లాకు సంబంధించి మనం తీసుకున్నప్పుడు నోటిఫైడ్ గ్రామ పంచాయతీలు 197 అయితే 44 ఏకగ్రీవాలని అత్యధికంగా. సో 153 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగితే ఇందులో 86.08% పోలింగ్ నమోదైంది కామారెడ్డి జిల్లాకు సంబంధించి. సో ఇది. దాని తర్వాత 12వది ఆదిలాబాద్ జిల్లా. ఈ ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి 156 గ్రామ పంచాయతీలు నోటిఫైడ్ గ్రామ పంచాయతీలు అయితే 17 ఏకగ్రీవమైన 139 గ్రామ పంచాయతీలకి ఎన్నికలు జరిగితే ఇందులో 86.68% పోలింగ్ నమోదైంది. ఇక 13వది నిర్మల్ జిల్లా 13వది. ఇందులో నోటిఫైడ్ గ్రామ పంచాయతీలు 131 ఉంటే 10 ఏకగ్రీవమైన 121 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగినాయి. 84.59% పోలింగ్ నమోదైంది. ఇక కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా 14వ జిల్లా. ఇందులో 113 గ్రామ పంచాయతీలు నోటిఫైడ్ గ్రామ పంచాయతీలు అయితే 1 ఏకగ్రీవమైంది. 112 వాటికి ఎన్నికలు జరిగినాయి. ఇక్కడ 86.64% పోలింగ్ నమోదైంది. ఇక 15వది మంచిర్యాల జిల్లా. ఇక్కడ 114 గ్రామ పంచాయతీలు ఉంటే 2 ఏకగ్రీవమైన 111టికి ఎన్నికలు జరిగితే 82.67% పోలింగ్ నమోదైంది. సో ఇది పరిస్థితి. మంచిర్యాల తర్వాత ఖమ్మం జిల్లా. ఇక్కడ 183 గ్రామ పంచాయతీలకి సెకండ్ ఫేజ్లో ఎన్నికలు జరిగినాయి. 23 గ్రామ పంచాయతీలు ఏకగ్రీవమైన 160 గ్రామ పంచాయతీలకి ఎన్నికలు జరిగితే పోలింగ్ పర్సంటేజ్ 85.95%గా ఉన్నదనేది నేను తెలియజేసుకుంటున్నాను. ఇంకా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా 17 జిల్లా. ఇక్కడ 156 గ్రామ పంచాయతీలకి ఎన్నికలు జరిగితే 16 ఏకగ్రీవమైన 138 ఎన్నికలు జరిగినాయి. ఇక్కడ పోలింగ్ పర్సంటేజ్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించి 74.39% పోలింగ్ పర్సంటేజ్ జరిగింది. ఇంకా వరంగల్ జిల్లాకు సంబంధించి వచ్చినప్పుడు 117 గ్రామ పంచాయతీల ఎన్నికలు జరిగితే ఇందులో 5 ఏకగ్రీవమైన 112కి ఎన్నికలు జరిగితే 112కి సో 88.11% పోలింగ్ నమోదైంది. ఇక 19వ జిల్లా మనం తీసుకున్నప్పుడు 19వ జిల్లా మహబూబాబాద్ జిల్లా. ఈ మహబూబాబాద్ జిల్లా 158 గ్రామ పంచాయతీలకు 15 ఏకగ్రీవం అయితే 143కి ఎన్నికలు జరిగినాయి. ఇక్కడ 82.24% పోలింగ్ పర్సంటేజ్ అయింది. ఇక 25 ములుగు జిల్లా. ఇక్కడ 52 గ్రామ పంచాయతీలు ఉంటే 15 ఏకగ్రీవమైన 15 ఈట్లలో 37 ఎన్నికలు జరిగినాయి. ఇక 82.93% పోలింగ్ జరిగింది, పోలింగ్ పర్సంటేజ్. ఇక దాని తర్వాత భూపాలపల్లి, జయశంకర్ భూపాలపల్లి జిల్లాను మనం తీసుకున్నప్పుడు ఇక్కడ 85 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగితే 10 గ్రామ పంచాయతీలు ఏకగ్రీవమైన, 75 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగితే 84.14% పోలింగ్ పర్సంటేజ్ నమోదైంది. ఇక హనుమకొండ జిల్లా 22వ జిల్లా. ఇక్కడ 78 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగితే 10 ఏకగ్రీవమైన, ఇక్కడ కూడా భూపాలపల్లి లాగానే. సో మిగిలినటువంటి 68 గ్రామ పంచాయతీలు సెకండ్ ఫేజ్లో ఎన్నికలు జరిగితే 87.25% పోలింగ్ నమోదైంది. ఇక 23వది జనగామ జిల్లా. ఈ జనగామ జిల్లాకు సంబంధించి 79 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగితే 6 ఏకగ్రీవమైన, 73 ఎన్నికలు జరిగినాయి. ఈ పోలింగ్ పర్సంటేజ్ 82.69%గా ఉన్నది. ఇక 24వది నల్గొండ జిల్లా. ఈ నల్గొండ జిల్లాలో 281 గ్రామ పంచాయతీలు ఉంటే సెకండ్ ఫేజ్కి సంబంధించి 38 గ్రామ పంచాయతీలు ఏకగ్రీవమైన, 243 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగితే 88.74% పోలింగ్ నమోదైంది. ఇక సూర్యాపేట జిల్లాను తీసుకున్నప్పుడు సూర్యాపేట జిల్లాలో 181 గ్రామ పంచాయతీల ఎన్నికలు జరిగితే 23 గ్రామ పంచాయతీలు ఏకగ్రీవం అయితే 158 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగినాయి. ఇందులో 89.55% పోలింగ్ నమోదైంది. ఇక తర్వాత 26వ జిల్లా యాదాద్రి భువనగిరి జిల్లా. ఇక్కడ 150 గ్రామ పంచాయతీలకి నోటిఫైడ్ పంచాయతీలు అయితే 10 ఏకగ్రీవమైన, 140 గ్రామ పంచాయతీలకి ఎన్నికలు జరిగితే 91.72% పోలింగ్ నమోదైంది యాదాద్రి భువనగిరి జిల్లాలో. 27వది మహబూబ్ నగర్. ఈ మహబూబ్ నగర్కి సంబంధించి 151 గ్రామ పంచాయతీలు ఉంటే 9 గ్రామ పంచాయతీలు ఏకగ్రీవమైన, 267 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగితే 86.62% పోలింగ్ జరిగింది. ఇక నారాయణపేట 28వ జిల్లా నారాయణపేట. ఈ నారాయణపేటకు సంబంధించి 95 గ్రామ పంచాయతీలు ఉంటాయి. 95 గ్రామ పంచాయతీల్లో 10 గ్రామ పంచాయతీలు ఏకగ్రీవం అయితే 85 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగినాయి. ఇందులో 84.33% నారాయణపేటలో పోలింగ్ జరిగింది సెకండ్ రౌండ్, సెకండ్ ఫేజ్ మళ్ళీ దశలో. సో దాని తర్వాత 29వది నాగర్ కర్నూలు జిల్లా. 151 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగితే 4 గ్రామ పంచాయతీలు ఏకగ్రీవమైన, 147 వీటికి ఎన్నికలు జరిగితే 84% పోలింగ్ పర్సంటేజ్ జరిగినట్టుగా మనకు అర్థమవుతూ ఉంది. ఇక జోగులాంబ గద్వాలకు సంబంధించి మనం తీసుకున్నప్పుడు నోటిఫైడ్ ఏరియాలకు సంబంధించి 74 గ్రామ పంచాయతీలు ఉంటే 17 ఏకగ్రీవమైన, 57 వీటికి ఎన్నికలు జరిగితే 87.80% పోలింగ్ జరిగినట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. సో జోగులాంబ గద్వాల తర్వాత 74, 17, 57, 87.80. సో దాని తర్వాత 31వది వనపర్తి జిల్లా. వనపర్తి జిల్లాలో 94 గ్రామ పంచాయతీలు ఉంటే 5 ఏకగ్రీవమైన, 89 ఎన్నికలు జరిగితే ఇక్కడ 83.90% పోలింగ్ నమోదైంది. రాష్ట్ర వ్యాప్తంగా రెండో విడతలో 54,40,339 మంది ఓటర్లకు ఎన్నికలు జరిగితే 46,70,972 మంది ఓట్లు వేశారు. ఇందులో 22,77,902 మంది పురుష ఓటర్లు. మహిళా ఓటర్లు మనం తీసుకున్నప్పుడు 23,93,010 మంది ఉన్నట్టుగా మనకి అర్థమవుతుంది. సో ఇది పరిస్థితి పెద్దలారా మిత్రులారా. ఇది బ్రీఫ్గా తెలంగాణ రెండో దశ ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన సమాచారం. పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అన్నారు.